ఇటువంటి అద్భుతమైన మిరాకిలే అనుకోవాలా, మామూలుగా కాదండి. జూమ్లో కూడా ఎన్నో విషయాలు. మొదట్లో నేను కూడా స్నానం ఏం చేయాలి, అంత పొద్దున చలి పెడుతుంది ఏదో అనుకొని స్నానం చేయకుండా కూర్చుండేదాన్ని. సార్ అంటుండే ఉండాడు, స్నానం చేసి కూర్చోండి అమ్మా, సమయానికి కూర్చోండి. మనము ఫస్ట్ వీడియో ఆన్ చేయరు, కొద్ది కొద్దిగా స్నానం చేసి కూర్చుంటాము. మళ్ళీ కూర్చుంటుకుంటూ అలవాటు అవుతుంటే ఖచ్చితంగా 2.5 గంటల సాధన చేయగలుగుతాము అనేది అర్థమైంది. ఎప్పుడైతే అలా చేస్తూ ఉంటే మన ఆలోచన విధానమే మారిపోతూ ఉంటుంది, అర్థమవుతుంది. సాధన చేస్తున్నప్పటికీ ఆలోచన, సాధన చేయనప్పటికీ ఆలోచన మనకి తెలిసిపోతూ ఉంటుంది. మరి రోజు ఉండరు కదా గురువులు, అలా మనకి ఈ జూమ్ వల్ల రోజు మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ ధ్యానంలోకి రాకముందు గురువు గారిని దర్శిస్తేనే ఎంతో పుణ్యం అనుకున్నా నేను ఇప్పుడు వాళ్ళతో సాంగత్యంతో ఉంటున్నా అంటే ఎంతో ఆనందంగా ఉంది. అది అనుభవిస్తే కానీ తెలియదు. చూస్తే నేను కూడా ఎన్నో రకాలుగా నెగిటివ్ ఆలోచించేదాన్ని. ఏముంది, కళ్ళు మూసుకొని ఇంట్లో కూర్చోవచ్చు కదా, పోవాల్సిన పని ఏంది భీమవరము, ఇలాంటి ఆలోచనలు నేను కూడా చేశాను. కానీ పోతే ఎంత అద్భుతంగా ఉందో అనుభవిస్తేనే అర్థమవుతుంది. మరి నేను వచ్చాను 2010 నుంచి ధ్యానంలో ఉన్నానంటే ఉన్నాను, కానీ భీమవరం వెళ్ళి సార్ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అది నేను బాగా అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకున్న నుంచి ఎంతో ఆనందాన్ని అనుభవిస్తున్నాను. అందుకే మీరు కూడా అందరూ ఆనందంగా ఉండాలంటే ఖచ్చితంగా ఏమీ డబ్బు లేదు, ఏది లేదు, మనం పోవడం రావడమే ఖర్చు. 3 రోజులు ఒక బంధువుల ఇంటికి పోయినా మనం ఎటు పోయినా అటు చూస్తే ఇటు 4 రోజులైనా గడిపేసి వస్తాం. ఏమొచ్చింది అంటే అక్కడ ఉన్నంత చెత్త ఎత్తుకొని వచ్చి దాని గురించే ఆలోచిస్తాం, అవునా కాదా? కానీ భీమవరం వెళ్తే ఎంతో జ్ఞానాన్ని తీసుకుంటాం, వచ్చిన తర్వాత అదే విచారణలో ఉంటుంది. అప్పుడు సాధన కూడా బాగా చేయగలుగుతాం. అందుకే అద్భుతమైన ఈ అవకాశాన్ని మనము విడిచిపెట్టుకోకూడదు. విడిచిపెడితే ఏమవుతుంది? మన జీవితమే వృధా అవుతుంది. అందుకనే మన జీవితాన్ని ఎదిగింప చేసుకోవాలి, ఆత్మసాక్షాత్కారం పొందాలి అనుకుంటే మనం ఖచ్చితంగా సద్గురువుల్ని వదలకుండా పట్టుకోవడంలో మనకు మనము విజయాన్ని సాధించినట్టు, మనకు మనము ఎంతో గొప్పగా ఉన్నత లోకాలకు తీసుకెళ్లే జ్ఞానాన్ని సంపాదించుకున్నట్టు. సార్ చెప్తాడు, ఆత్మసాక్షాత్కారం పొందాలి అంటే ఎన్నో రకాలుగా మనకి ఇప్పుడు చెప్పినట్టు 3 స్వాధ్యాయం, సాధన, సజ్జన సాంగత్యం, ఇలాంటి చేస్తూ ఇటువంటి విషయాల సేవ.
మనం అనుకూలమైనంతనే, మనం బాగా చేయమని అంటలేరు వాళ్ళు, నీకు ఎంత వీలైతే అంత. మరి మన జ్ఞానాన్ని పంచుతామా, మన ఆలోచన ఇస్తామా, మన సేవ చేస్తామా, ధనాన్ని ఇస్తే ధనాన్ని, ఎంత ఇస్తే అంత పంచుతూ ఉండాలి, పుంచబడుతుంది అని. మరి పంచాలి అంటే నాకేమో డబ్బు లేదు అనుకోవద్దు. మనం ఇలా వెళ్ళే వాళ్ళకు సహాయం చేస్తూ, మాట సహాయం ఫోన్లో చెప్తూ ఉంటే, పంపిస్తూ ఉంటే వాళ్ళు ఒక్కరిద్దరు వెళ్ళి మారినా కానీ ఎంతో అద్భుతంగా మనకు ఫలితాన్ని ఇస్తుంది. అందుకే మనం, నేనైతే అనుకుంటా, ఎప్పుడైనా పూర్తి విశ్వాసం ఉండాలి గురువు మీద, నమ్మకం ఉండాలి. సాష్టాంగ నమస్కారం అని మన వాళ్ళు పెద్దలు చెప్పింది అంటే మన అంగాలన్నీ నేల మీద పరిచి మొక్కడం కాదు గురువుకు. మనం మొత్తం శాశ్వతమా పూర్తిగా మన గురువుకే అంకితమయ్యేంత మనకు విశ్వాసం ఉండాలి. అలా అంటే గురువుగారికి శుశ్రూష చేస్తూ ఉండాలంటే ఒకప్పుడు మనము ఆశ్రమాలకు వెళ్ళి గురువుకి ఎంతో సేవ చేసి వాళ్ళ దగ్గర ఉన్న జ్ఞానాన్ని అందుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అవసరం లేదు. మనము సాధన చేసుకుంటూ వాళ్ళు చెప్పేది ఆచరిస్తేనే మనం వాళ్ళకు ఎంతో గురుదక్షిణ ఇచ్చిన వాళ్ళం అవుతాం అని మన గురువులు మనకు ఎంతో అద్భుతంగా అందిస్తున్నారు. ఓకే సార్, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks.